ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కాశీబుగ్గ. గత రాత్రి 9:30 ప్రాంతంలో శ్రీ డిఎఫ్ఓ శ్రీకాకుళం వారికి మన అనకాపల్లి విలేజ్ నుండి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అదేంటంటే ఒక ఎలుగుబంటి కబ్ అంటే ఎలుగుబంటి పిల్ల ఒక ఐరన్ ఫెన్సింగ్లో చిక్కుకుపోయింది అనేసి మెసేజ్ వచ్చింది. అదే కాకుండా దాంతోపాటు ఒక తల్లి, రెండు పిల్లలు, అందులో ఒక పిల్ల దీంట్లో చిక్కుకుపోయింది ఫెన్సింగ్లో. ఇంకొక ఆ తల్లిను ఇంకో పిల్ల ఆ రాత్రంతా తన చుట్టూ తిరగడం వల్ల ఆ గందరగోళం, ఆ సౌండ్లు వినిపించి విలేజర్స్ ఇదంతా తెలుసుకొని అక్కడ నుండి డిఎఫ్ఓ గారికి ఫోన్ చేయడం జరిగింది. వెంటనే సార్ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే హుటాహుటిన మరి రాత్రి భాగంలో చేయింది లేక తెల్లవారి 6 గంటలకే హుటాహుటిన స్టాఫ్ అందరితో పాటు ఉదయపూర్ మండలం అనకాపల్లి చేరుకోవడం జరిగింది. చేరుకుని వెంటనే సిచ్యువేషన్ అంతా అక్కడ నుండి సార్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే సారు కన్సర్న్ హైర్ ఆఫీసర్స్తో మాట్లాడి పర్మిషన్ తీసుకుని జూకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి జూ డాక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే ఆయన కూడా తన సిబ్బందితో వెంటనే స్పాట్కి 12 1 గంట ప్రాంతంలో చేరుకోవడం జరిగింది. ఆ వెంటనే దానికి మత్తిచ్చి ఆ ఎలుగుబంటి పిల్లని క్యాప్చర్ చేసి జూకి తరలించడం జరిగింది.